GitaMadhurimalu అపరా ప్రకృతి. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపాన్ని శ్లోకాలు నాలుగు నుంచి పన్నెండు వరకు నిర్వచిస్తున్నాడు. ఉపనిషత్తులన్నీ భగవంతుణ్ణి జగత్ కారణంగా అభివర్ణిస్తాయి. అంటే భగవంతుడు అభిన్న నిమిత్త ఉపాదాన కారణం అని వర్ణిస్తాయి. ఇక్కడ కృష్ణ పరమాత్మ వాడుతున్న పదాలు పరాప్రకృతి, అపరాప్రకృతి. అపరాప్రకృతి అంటే ఉపనిషత్తుల భాషలో మాయ, పరాప్రకృతి అంటే Brahma. Brahma plus Maya is equal to ఈశ్వరుడు అని ఉపనిషత్తుల్లో చూస్తాం. అంటే ఈశ్వరుడు పరాప్రకృతి అపరాప్రకృతిల మేలు కలయిక. అపరాప్రకృతి లక్షణాలు అచేతనం, సగుణం, సవికారం, మిథ్య. పరాప్రకృతి లక్షణాలు చేతనం, నిర్గుణం, నిర్వికారం, సత్యం. అందువల్ల భగవంతుడు ఎవరు అని అడిగితే చేతన అచేతన నిర్గుణ సగుణ నిర్వికార సవికార సత్యమిథ్య పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక అని చెప్పవచ్చు. సృష్టికి ముందు పరాప్రకృతి లక్షణాలు అపరాప్రకృతి లక్షణాలు ఒకే దేవునిలో అవ్యక్తంగా ఉంటాయి. ఆ అవ్యక్త దశ నుంచి సృష్టి ఎలా జరిగిందో వివరంగా చెప్తాయి ఉపనిషత్తులు. దీన్ని సృష్టి ప్రకరణం అంటారు. ఏడవ అధ్యాయంలో ఈ సృష్టి ప్రకరణాన్ని రెండు దశల్లో వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఉదాహరణకు ఒక విత్తనం తీసుకుంటే దాని ఎదుగుదలలో మొదటి దశ చిన్న మొక్క, రెండవ దశ పెద్ద వృక్షం. ఉపనిషత్తులు అనేక రకాలుగా చెప్తాయి. కృష్ణ పరమాత్మ ఇక్కడ సాంఖ్య దర్శనాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నాడు. ఈ సాంఖ్య దర్శనాన్ని దర్శించిన ఋషి పేరు కపిలముని. దానికి మన అద్వైత సిద్ధాంతానికి కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతం దాని పద్ధతి తీసుకోవచ్చు. ఆ పద్ధతి ప్రకారం సృష్టి రెండు దశల్లో జరుగుతుంది. ఒకటి పరాప్రకృతి అపరాప్రకృతి వస్తాయి. రెండు అపరాప్రకృతి ఎనిమిదిగా విభజించుకుంటుంది. పరాప్రకృతి ఏమీ అవదు, ఎందుకంటే అది నిర్వికారం. అందువల్ల రెండవ దశలో భగవంతుడెవరు అంటే ఎనిమిది అపరాప్రకృతి ప్లస్ ఒక పరాప్రకృతి is equal to తొమ్మిది అని చెప్పవచ్చు. తర్వాత ఈ ఎనిమిదిగా విభజించుకున్న అపరాప్రకృతి వివిధంగా భాసిస్తున్న జగత్ అవుతుంది. తైత్తిరీయంలో ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నయాపః, అద్భ్య పృథివీ, పృథివ్యా ఓషధయ, ఓషధీభ్యో అన్నం, అన్నాత్ పురుష అని వస్తుంది. అంటే మన ఎదురుకుండా కనిపిస్తున్న జగతంతా అపరాప్రకృతి. అయితే పరాప్రకృతి ఏది? దానికోసం నిరంతరం పరుగులు పెడుతూనే ఉన్నాం. కృష్ణ పరమాత్మ పరుగులు ఆపు, నువ్వు వెతుకుతున్న పరాప్రకృతివి నువ్వే అంటాడు. చూసే నువ్వు పరాప్రకృతి, చూడబడే జగత్తు అపరాప్రకృతి. మనసు కూడా వస్తువే, కాకపోతే సూక్ష్మ వస్తువు.
అందువల్ల మనసు కూడా అపరా ప్రకృతి నుంచే వచ్చింది. ఈ నేపథ్యంతో నాలుగవ శ్లోకం చూద్దాం. ముందు శ్లోకం చదువుతాను. ఏడు నాలుగు. భూమిరాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. ఈ శ్లోకంలో రెండవ దశను వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే ఎనిమిదిగా విభజించుకున్న అపరా ప్రకృతి గురించి చెప్తున్నాడు. పంచభూతాల సృష్టి గురించి ముందు చెప్తున్నాడు. పంచభూతాలు కూడా రెండు రకాలు ఉన్నాయని తత్వబోధలో చూస్తాం. అవి సూక్ష్మ పంచభూతాలు, స్థూల పంచభూతాలు. ముందు సూక్ష్మభూతాలు పుడతాయి. అవి పంచీకరణం జరిగి స్థూల పంచభూతాలు అవుతాయి. ఈ శ్లోకంలో రెండవ దశను వివరిస్తున్నాడు కాబట్టి పంచభూతాలు అంటే సూక్ష్మభూతాలను తీసుకోవాలి. భూమి రాపో నలో వాయు కం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే సూక్ష్మ పంచభూతాలు వచ్చాయి. మనోబుద్ధిరేవచ అహంకార ఇతి. మనసు, బుద్ధి, అహంకారం అనే మూడు కూడా వచ్చాయి. ముందే చూసినట్టుగా ఇవి సాంఖ్య దర్శనంలో వస్తాయి. మనసు, బుద్ధి, అహంకారం పదాలు సాంఖ్యలో సాంకేతిక పదాలు. మనకు తెలిసిన మామూలు అర్థాలు రావు. వాటిని శంకరాచార్యుల వారు అవ్యక్తం, మహత్, అహంకారం అన్నారు. ఈ దశలో పద్నాలుగు లోకాలు ఇంకా సృష్టించబడలేదు. మన శరీరాలు కూడా సృష్టించబడలేదు. భిన్నా అష్టదా ప్రకృతి, ఎనిమిదిగా విభజించబడిన ఈ ప్రకృతిని అపరా ప్రకృతి అంటారు. ఇప్పుడు ఆరవ శ్లోకం చూద్దాం. ఏడు ఆరు. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవ ప్రళయస్తథా. సృష్టి రెండు దశల్లో జరిగిందని, ముందు సూక్ష్మ స్థాయిలో జరిగిందని ముందు శ్లోకాల్లో చూసాం. భిన్న అష్టదా ప్రకృతి అని వచ్చింది. సూక్ష్మ పంచభూతాలు అవ్యక్తం, మహత్, అహంకారం పుట్టాయని చూసాం. ఇప్పుడు రెండో దశ చూడబోతున్నాం. మొక్క రెండో దశలో ఎలా పెద్ద వృక్షంగా అవుతుందో అలా స్థూల ప్రపంచం అంతా వస్తుంది. సూక్ష్మ పంచభూతాల నుంచి స్థూల పంచభూతాలు వస్తాయి. ఏమిటవి? ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, పృథివీ. ఇవి భూతాలు కాబట్టి వీటి నుంచి వచ్చిన వాటిని భౌతికం అంటారు. దానికి గొప్ప ఉదాహరణ మన శరీరమే. మన శరీరంలో ఘన పదార్థం పృథివీతత్వం. శరీరంలో నీరు ఉంది. నిజానికి నీటి వల్లనే మన శరీరానికి ఒక ఆకారం వస్తుంది. అది జలతత్వం. మన శరీర ఉష్ణోగ్రత ఎప్పుడూ సమానంగా ఉంటుంది. వాతావరణంలో ఒక డిగ్రీయే ఉన్న కైలాస పర్వతానికో వేరే చలి ప్రదేశానికో వెళ్ళినా కూడా మనలో ఉన్న ఉష్ణోగ్రత మారదు. దీన్ని అగ్నితత్వం అంటారు. మనం తీసుకునే ఊపిరి వాయుతత్వం. శరీరంలో ఉండే ఖాళీ ప్రదేశం ఆకాశతత్వం.
అందువల్ల శరీరాన్ని భౌతికం అంటారు. సర్వాణి భూతాని, మన కంటికి కనపడని అతి చిన్న క్రిముల నుంచి బుద్ధిజీవి అయిన మనిషి వరకు సృష్టించబడ్డాయి. ఇంకో విధంగా చెప్పాలంటే భూత భౌతిక ప్రపంచం వచ్చింది. ఎలా? ఏతద్యోనిని, ఏతద్ అంటే పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక, యోని అంటే మూలం. ఈ పరా అపరా ప్రకృతుల సమ్మేళనాన్ని భగవంతుడు అంటారు. అందువల్ల భగవంతుడే జగత్తు అయ్యాడు.